పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. తుది రూపుకి శ్రీకాకుళం కలెక్టరేట్. ఉమ్మడి రాష్ట్రంలో పట్టాలెక్కిన ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్ట్. 2011లో మొదటి శంకుస్థాపన, 2016లో చంద్రబాబు పేరిట శిలాఫలకం. శిల శిల్పం కావాలంటే వందలాది ఉలి దెబ్బలు పడాల్సిందే. చివర్లో పడిన దెబ్బకే రాయి బద్దలైందని భావిస్తే అంతకు మించిన తెలివి తక్కువతనం మరొకటి ఉండదు. అంతకుముందు పడిన ప్రతి దెబ్బ విలువైందే, అవసరమైందే. ప్రస్తుతం జిల్లా కేంద్రంలో సమీకృత కలెక్టరేట్ కాంప్లెక్స్ నిర్మాణం పూర్తి చేసుకుని కొద్ది రోజుల్లో ప్రారంభోత్సవానికి సిద్ధమవుతుంది. కూటమి ప్రభుత్వంలో దీని ప్రారంభోత్సవం జరుగుతున్నా అసలు ఈ ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కాన్సెప్ట్ను తెచ్చింది మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు రాష్ట్రంలో ఇటువంటి సమగ్ర కలెక్టరేట్లు 6 చోట్ల నిర్మించాలని భావించినా ఒక శ్రీకాకుళానికి మాత్రమే నిధులు తెచ్చుకోగలిగారంటే అందుకు కారణం ధర్మాన ప్రసాదరావే. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా గద్దెనెక్కిన తర్వాత రోడ్లు భవనాల శాఖ మంత్రిగా మారిన ధర్మాన ప్రసాదరావు శాఖకు అప్పటి వరకు జీరో బడ్జెట్ ఉంది. నిధులు లేని శాఖకు అప్పటి వరకు జీరో బడ్జెట్ ఉంది. నిధులు లేని శాఖకు ధర్మాన మంత్రిగా చేశారని విమర్శించిన వారు లేకపోలేదు. కానీ నిబద్ధత ఉంటే నిధులు ఆటోమేటిక్గా సమకూరుతాయని ధర్మాన ప్రసాదరావు నిరూపించారు. 6 ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్లో ఒకటి మాత్రమే నిలిచిందంటే అందుకు కారణం ఆయన దురదృష్టే. శ్రీకాకుళం నగరం నలుమూలల్లో సందుగొందుల్లో కూడా కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి. R&B విధించిన రేట్ల మేరకు అద్దెలు ఉండడం వల్ల ప్రధాన మార్గాల్లో భవనాలు ఏవి ఇవ్వరు. అందుకే కొన్ని కార్యాలయాలు ఏ సందులో ఉన్నాయో కూడా చాలామందికి తెలియదు. అటువంటి కార్యాలన్నింటినీ ఒక చోటుకు తీసుకురావాలని ధర్మాన భావించారు. ఈ మేరకు అప్పటి ముఖ్యమంత్రిని ఒప్పించారు. జిల్లా నుంచి పెద్ద ఎత్తున ప్రభుత్వానికి రెవెన్యూ జనరేటెడ్ చేసే రిజిస్ట్రేషన్, ఎక్సైజ్ శాఖలే అద్దె కొంపలో ఉన్నాయని ఉదహరించి నిధులు తెచ్చుకోగలిగారు. ఇప్పుడు దాని ఫలితమే పాత కలెక్టరేట్ ఆవరణలో కొత్త ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ నిర్మాణం పూర్తి చేసుకుంది. జిల్లా కేంద్రంలో సమీకృత కలెక్టరేట్ కాంప్లెక్స్ ఉండాలని 2011లో మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రతిపాదనతో అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి 64 ప్రభుత్వ శాఖలు ఒకే చోట పనిచేసేలా కలెక్టరేట్ కాంప్లెక్స్ నిర్మాణానికి 2011 జూన్ 8న శంకుస్థాపన చేశారు. 2011 నవంబర్లో నాగావళి నదికి అభిముఖంగా నూతన కలెక్టరేట్ నిర్మాణానికి పూణేకు చెందిన ఆర్కిటెక్ట్ సంస్థ ఇచ్చిన డిజైన్ ప్రకారం 116 కోట్ల అంచనా వ్యయంతో డిపిఆర్ తయారు చేశారు. దాన్ని ఆమోదించిన ప్రభుత్వం 2012 బడ్జెట్లో నిధులు కేటాయించడంతో రోడ్డు భవనాల శాఖ ద్వారా టెండర్లకు పిలిచారు. కడపకు చెందిన బిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ సంస్థ టెండర్ దక్కించుకుంది. కానీ రాష్ట్ర విభజన కారణంగా పనులు పట్టాలెక్కలేదు. 2014 ఎన్నికల సమయం టీడీపీ కలెక్టరేట్ను ఎన్నికల హామీగా ప్రకటించింది. అందుకు అనుగుణంగా 2016 నవంబర్ 12న అప్పటి సీఎం చంద్రబాబు రెండోసారి శంకుస్థాపన చేసి శిలాఫలకం వేసి డిపిఆర్లో కొన్ని మార్పులు చేసి 20 నెలల్లో పనులు పూర్తి చేసి కొత్త భవనాలను అందుబాటులోకి తెస్తామని ప్రకటించారు.
2012లో కాంగ్రెస్ హయాంలో కేటాయించిన 116.5 కోట్ల బడ్జెట్తో నిర్మించాలని నిర్ణయించారు. 2019లో వైకాపా అధికారంలోకి వచ్చిన నాటికి 40% పనులే పూర్తయ్యాయి. 116.5 కోట్ల అంచనా వ్యయం పెరిగింది. దీంతో 156 కోట్లకు పెంచాలన్న ప్రతిపాదన వచ్చింది. కానీ అప్పుడు ప్రభుత్వం అంగీకరించలేదు. కరోనా కారణంగా ఏడాదిన్నర పాట్లు పనులు పూర్తిగా నిలిచిపోయాయి. బిల్లుల చెల్లింపులో జాప్యం వల్ల కాంట్రాక్టర్ అర్ధాంతరంగా పనులు నిలిపివేశారు. 2023 జూన్ 27న శ్రీకాకుళం పర్యటనకు వచ్చిన అప్పటి సీఎం జగన్ ముందు నిధుల కొరతను ధర్మాన ప్రస్తావించారు. దీంతో కలెక్టరేట్ నిర్మాణానికి అవసరమైన 69 కోట్లు మంజూరు చేస్తున్నట్లు జగన్ ప్రకటించారు. ఈ మేరకు రెండు దశల్లో కాంట్రాక్టర్కు 50 కోట్లు చెల్లించారు. తుది దశ పనులు పూర్తి చేసి భవనాలకు సున్నం వేశారు. 2023 ఆగస్టు 4న శ్రీకాకుళం వచ్చిన అప్పటి ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ను కలెక్టరేట్ పనులు పరిశీలించాలని ధర్మాన కోరారు. ఆ మేరకు వెళ్లిన మంత్రి మిగిలిన నిర్మాణ పూర్తికి అవసరమైన నిధుల వివరాలను ఆర్థిక శాఖకు పంపించాలని జిల్లా ఉన్నతాధికారులకు సూచించారు. దాని ఫలితంగా 2023 సెప్టెంబర్ 27న బిల్లు బకాయిలో 7.33 కోట్లు చెల్లించారు. ఆ తర్వాత మరో 2.05 కోట్లు విడతల వారీగా చెల్లించారు. అన్ని ప్రభుత్వ శాఖల పాలనా వ్యవహారాలు 2024 ఫిబ్రవరి నుంచి సమీకృత కలెక్టరేట్లో చేపట్టడానికి సన్నద్ధమవుతున్నట్లు 2023 అక్టోబర్ 5న కలెక్టర్ ప్రకటించారు. 2023 డిసెంబర్ నాటికి గ్రౌండ్ ఫ్లోర్కు అందుబాటులో తీసుకురావాలని ఇంజనీర్లను ఆదేశించారు. 2024 సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే నాటికే సమీకృత కలెక్టరేట్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రారంభిస్తామని ప్రకటించిన నిధుల మంజూరులో జాప్యం కారణంగా పనులు ముందుకు సాగలేదు. బడ్జెట్లో కేటాయించిన మొత్తంలో మరో 30 కోట్లు మంజూరు చేస్తే తప్ప పూర్తి స్థాయిలో రోడ్లు, ఇతర మౌలిక వసతులతో కొత్త భవనం అందుబాటులోకి తీసుకురాలేమని కాంట్రాక్టర్ ఉన్నతాధికారులకు వివరించారు. ఫర్నిచర్కి 2 కోట్లు వెచ్చించాల్సి ఉంటుందని కాంట్రాక్టర్ ప్రతినిధులు వివరించారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో నూతన భవనం గ్రౌండ్ ఫ్లోర్ను యుద్ధ ప్రతిపాదికంగా సిద్ధం చేసి ఎలక్షన్ కంట్రోల్ రూమ్గా 2 నెలల పాటు వినియోగించారు. ప్రస్తుత భవనంలో పనులు సాగకపోయినా భవనానికి అభిముఖంగా 60 అడుగుల వెడల్పుతో ఒక రోడ్డును కొత్తగా నిర్మిస్తున్నారు. కాంట్రాక్టు సంస్థ ప్రతినిధులు చెప్పిన దాని ప్రకారం 116.50 కోట్లతో చేపట్టిన కలెక్టరేట్ భవన నిర్మాణం వైకాపా ప్రభుత్వం 57.33 కోట్లు మాత్రమే చెల్లించింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం 12 కోట్ల బిల్లులను క్లియర్ చేసింది. ఇంకో 9 కోట్ల విలువైన పనులు పూర్తయింది. దీనికి ఇంకా చెల్లింపులు జరగాలి. ఇది కాకుండా మరో 30 కోట్లు ఇస్తే గానీ కాంట్రాక్టర్కు సొమ్ముల చెల్లింపు పూర్తి కాదు. ఇదిలా ఉండగా ఇటీవల ఉచిత గ్యాస్ సిలిండర్ల కార్యక్రమ ప్రారంభోత్సవానికి ఇచ్చాపురం నియోజకవర్గం ఈదుపురం వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి కలెక్టరేట్ అంశం తీసుకెళ్లడంతో 12 కోట్ల చెల్లింపునకు మార్గం సుగమమైంది. ఇప్పుడు 70 లక్షల కలెక్టర్ నిధులతో 60 అడుగుల రోడ్డును భవనానికి అభిముఖంగా నిర్మిస్తున్నారు. వాహనాల పార్కింగ్ కోసం రోడ్డు కానుకుని సోలార్ ప్యానలింగ్తో షెడ్లు నిర్మిస్తున్నారు. 3 ప్రభుత్వాలు మారినా పూర్తిస్థాయి నిధులు మంజూరు కాలేదు. కానీ ఒక దార్శనికుడు ముందు చూపునకు తార్కాణం ఓ ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ జిల్లా ఏర్పడిన 75వ వసంతంలోకి అందుబాటులోకి వస్తుంది. ఏఆర్ఎండ్బి శాఖకు జీరో బడ్జెట్ అని ఎగతాళి చేశారు. అదే శాఖకు మంత్రిగా ధర్మాన ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ నిర్మాణం పూర్తి కాగా స్థానిక 7 రోడ్ల జంక్షన్ వద్ద పాత బ్రిడ్జిని కూడా కూలగొట్టి ఇదే మంత్రిత్వ శాఖ నుంచి నిధులు తెచ్చారు. పొన్నాడ వంతెన కూడా ఇటువంటిదే. విచిత్రంగా ఈ మూడు ధర్మాన ప్రసాదరావు తీసుకొస్తే తెలుగుదేశం హయాంలో ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.